హలేలుయ మన ప్రభుణి శుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా వందనములు దివాది దేవుని నామమునకు అనేక స్థుతులు స్తోత్రములు మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక మరొక దినంలోనికి మన సజీవు ప్రవేశపెట్టిన దేవునికి అలాగే ఈ దినమంతా కూడా ఆయన బాహు మనకు తోడుగా ఉండి మనం బలహీన పరిస్థితులన్నింటిలో బలపరిచు బలపరిచుచ్చు ఆయనకు స్థుతి నైవేద్య బలు అర్పిద్దాం జిహ్వా బలు స్తోత్ర యాగములు ఆయనకు ఎంతైనా సమర్పించగల బద్దులము మనము ఆయన ఎంతైనా వీటన్నింటికి అర్హుడు నిర్ణయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం చదివినట్లయితే ఆయన సార్వభౌమాధికారాన్ని వీ టు ప్రైజ్ అవర్ సోవర్నిటీ గాడ్ ఇక్కడ ఏ విధంగా ఆయన స్థుతించవచ్చు అని రాసి ఉంటుందండి ప్రతి వచనం కూడా ఒక అద్భుతం హోవా ప్రభువ సైన్యముల ప్రతిపద యహోవా అని పేరు వహించువాడా శూరుడా మహాదేవా ఈ అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమి ఆకాశములు సృజించితివి నీకు అసాధ్యమైనది ఏది లేదు అని చెప్పబడుతుంది ఆయన సర్వం మీద సమస్తం మీద సార్వభౌమాధికారి అంటే అన్నింటికంటే పైనామము గలవాడని ఇక ఆయనకు అసాధ్యమంటూ ఏది లేదు ఈ ప్రభువు ని పక్షంగా జరిగించాలని కార్యమంటూ ఏది ఉండదని అర్థం ఆయనకు ప్రార్థన దూపము వేద్దాం మనల్ని మన జీవితాన్ని మన బిడలను మన కుటుంబాలను భార్యాభర్తలుగా మోకరిండుతూ ఆయనకు సమర్పించుకుందాం స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతడ మహాకరుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ నక్షత్రములను పేరు పెట్టి పిలుచువాడ నీ యొక్క చేతి వేలతో ప్రభ మమ్మల్ని సృజించుకున్నా రూపంలో నిర్మించుకున్నా మమ్మల్ని పిలుస్తున్న దేవుడు అరచేతులు చెక్కున్న దేవుడు మీకు వందనాలయ్యస్తుతులయ్య స్తోత్రములయ్యా ఇదిగో ప్రభ ఈ దినమును నాకు ఇచ్చినావు ప్రవ్వ అంటే నేను నీ ఊపిరిలో ఉన్నానని తను నేను ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ ఈ యొక్క జీవితమును సాగించటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి నీ పోలికగా చేయబడిన నేను ప్రభువ ఎన్ను మహిమపరిచినట్లుగా ఉండాలి నీ పోలికగా చేయబడిన నేను నీకు అవమానం తెచ్చరీతిగా ఉండకూడదు ప్రభు అటువంటి ఏ నీచ కార్యము లేకుండా లయపరచండి పూర్తిగా నీ సారూప్యంలో నీకు వచ్చే వరకు నన్ను మలచండి ప్రభు ఇదిగో ప్రభా ఏ బిడ్డలైతే కష్టములు బాధలు గుండా డిప్రెషన్స్ గుండా ఎన్ని ట్రయల్స్ గుండా నడిపించబడుతున్నప్పటికీ ప్రభా వారందరూ విశ్వసించాలి దేవాది దేవుడు పరమ కుమ్మరి ఆయన నన్ను పనికిరాని పాత్రనని నని మరలా చిదిమి తన సారమీరా తనకు యుక్తమైనట్లుగా తనకు పనికి వచ్చే పాత్రగా నన్ను మలుచుకుంటున్నాడు అని విశ్వాసం ఉంచి ప్రభానిలో ముందుకు సాగిపోవాలి అవిశ్వాసపు తలంపులు వారికి రాకుండా వారి తలంపుల చుట్టూ కంచెను వేయండి తండ్రి విశ్వాస జీవితం బలపరచండి తండ్రి అనుమాత్రమైన అనుమానము రాకుండా ఎల్లప్పుడు నాలో ఉంటూ నాతో ఉంటూ నన్ను నీ ఊపిరిలో ఉంచుకున్నావు గనక నేను ఇంకా ఇక్కడ శ్వాస విశ్వాసలతో నేను నేను శుతిస్తున్నానని ప్రతి ఒక్కరూ తెలుసుకుందరు కాకయ్య లోకంలో ఎన్ని వచ్చినా ఎన్ని కష్టములు వచ్చినా అటన్నింటిలో మీరున్నారన్న ధైర్యమే ముందుకు నడిపించును కాక నిబిడలను దీవించండి ఆశీర్వదించండి ప్రభు నీ యొక్క గుణగణాలు ప్రపంచానికి వెదజల్లు బాగ్యాన్ని చేయండి పరిమళభరితముగా వారి జీవితాలు ఉండుటకు సహాయం ఇచ్చింది ఇదిగో ఈ విధంగా ఎహోవా ఆశీర్వదించిన వారి కుటుంబము వర్ధిల్లుతుంది అన్న సాక్ష్యముతో కాక ఏ మాత్రమో ఈ లోకపరమైన దారిద్రత చీకటి మరణ ఛాయలు శరీరేచ్చలు అహంభావం గర్వము అసమాధానమైనటువంటి పరిస్థితులు మరణ వచనములు పలుకు నాలుక సెలవు కాక ప్రతి ఒక్క శాపము మీ పాదముల కిందనే ప్రభుత్వం అమలు ముంచాలని అలలు వలె పైకి లేస్తున్న ప్రతి అల మీ పాదముల కిందే వాటన్నింటిలో నా నావలో నా యేసయ్య ఉన్నాడు నన్ను నా యొక్క ధరికి చేర్చివాడు నా యేసు అని విశ్వాసము ప్రతిభకు దయచేయండి తండ్రి అప్పులన్నింటినీ కొట్టివేయగా సామర్థ్యం దయచేసి వారి జీవితంలో పునరుద్ధరింప చేయండి అసలు వారు వీరైనా ఇంత ఘనముగా బ్రతుకుచున్నారే అన్న సాక్ష్యం వారికి కలుగును కాక ఎవడైనా గర్భముతో ఉన్న వారి మొరను విని వారి గర్భము తెరవండి తండ్రి మరి కన్నీటిని నాట్యముగా మార్చి స్థుతి వస్త్రము ధరింపజేసి మీకు సాక్షిగా నిలవబెట్టండి అయ్యా జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి అనారోగ్యముగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి మరణం నుంచి జీవంలోనికి దాటించి దేవుడు నాకు మరొక సంవత్సరము దయాకీరణంగా దయచేసినాడు ఇక నేను బ్రతుకు దినవులన్నీ నా దేవుని నేను కీర్తించేది ఆయనకు సాక్షిగా నిలవడతాను నేను చావున సచివుడు అన్న యహోవక్రియలను గొప్ప సాక్ష్యం వారికి దయచేయండి తండ్రి ఓటు సమస్యలతో విడదలని దయచేయండి భర్తల వల్ల బాధింపబడి వేధింపబడి అవమానింపబడి వదిలివేయబడి వేయబడి ప్రభువా ఇంతగానో దీన పరిస్థితుల్లో ఉన్న సహోదరులను జ్ఞాపకం చేసుకుంటున్నారు మీరే భర్త అయ్యే వారి పక్షం వ్యాచ్యం అనండి తండ్రి ఎంతమంది పురుషులైతే కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసుకుంటూ ప్రేమ రాహిత్యంగా ప్రవర్తిస్తూ వ్యసనములకు బానిసలైపోయి బిడ్డల పట్ల బాధ్యత లేకుండా కుటుంబం పట్ల బాధ్యత లేకుండా ఎంత మంది అయితే బ్రహ్మ ఈ లోకంలో పడిపోయే వ్యక్తమైన బ్రతుకు బ్రతుకుతూ మీరు ఇచ్చిన జీవితం వాల్యూ ఇవ్వకుండా జీవిస్తున్న వారందరినీ పేరు పేరునయ్య మీ పాద ఎత్తి పట్టుచు నన్ను సహాయం చేసి నడిపించండి బ్రహ్మ వారికి బుద్ధి దయించే చక్కగా వారి కుటుంబంలో ఎలుకోవటకు సహాయం చేయండి మీకు మాదిరిగా ఉంటే కుటుంబంలో శిరస్సు వలె వారు చక్కగా వారి యొక్క బాధ్యతలన్నీ నివర్తించి భాగ్యం దాయిచ్చింది చిన్నబుడులకు ఆరోగ్యాలు ఆరోగ్యాలి చదువు జ్ఞానం అందిన వర్ధులు భాగ్యం దాయించింది యవనస్తులకు మంచి జాబ్ ఆపర్చునిటీ తండ్రి మంచి కెరియర్ తో వారిని చేయండి ఆయన వారి యొక్క కుటుంబములన్నీ క్రీస్తును మీద కట్టుకున్నప్పుడు వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా ప్రభు అనే సన్నిధి నోకరి వరకు ఎదినంత ప్రభు రెట్టింపు ఉత్సాహంతో బలముతో పనులు చేసుకొని సాయంత్రం వరకు ప్రభు నీ సన్నిధిని తోడుగా ఉంచి కాచి కాపాడి నడిపించుకొని సమస్త స్థుతి మహిమ గల తండ్రికి చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకులైన ఏ స్నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి